హాయ్ అండి అందరికీ. అందరం బాగుండాలని కోరుకుంటూ నేను మీ Shanti. Welcome to daily vlogs. ఎప్పుడు చేసే విధంగా కాకుండా జంతికల్ని ఈసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. దీనికోసం ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఈ 3 కప్పుల పప్పుకి 6 కప్పుల వాటర్ తీసుకొని కుక్కర్లో పెట్టి 6-7 విజిల్లు వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చల్లారాక కొంచెం పలుగ్గా ఉంటే జంతికల గొట్టం కడ్డుతుందేమో అని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని అరకిలో బియ్యం పిండిలో మిక్సీ చేసుకున్న ఈ పప్పుల మిశ్రమాన్ని తగినంత ఉప్పు, కారం, వాము, నువ్వులు వేసుకొని జంతికలు క్రిస్పీ రావడానికి ఒక 2 స్పూన్లు వేడి ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం చల్లనీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో నూనె వేడి చేసుకొని ఈ 3 రంధ్రాలున్న జంతికల గొట్టం తీసుకొని చిన్న చిన్న జంతికలుగా వేసుకుంటే చిన్న పిల్లలకి బాగా నచ్చుతుంది. ఈ పప్పులు ఉడకబెట్టి వేయడం వల్ల చాలా చాలా క్రిస్పీగా వస్తాయండి. పిండి ఎక్కువగా లూజ్ అవ్వకుండా కలుపుకుంటే నూనె కూడా పీల్చుకోదండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే వారం 10 రోజులు నిల్వ ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టచ్చు.